Hi friends, welcome to my channel. ప్రతి మనిషి కోరుకునే ఒకే ఒక్క కోరిక ఏంటంటే తన బ్రతికినంత కాలం ప్రశాంతంగా బ్రతకాలని. అయితే ఆ మనసుని ప్రశాంతంగా ఉంచే అద్భుతమైన ఆయుధం మనలో ఉన్నా దానిని మనము అంగీకరించలేక బయట నుంచి ప్రశాంతతను కొనుక్కోవాలని ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు, యోగా, ధ్యానం, రకరకాలైన ఎక్సర్సైజులు ఇవన్నీ చేస్తూ కష్టపడతారు. కానీ ఆ మనలో ఉన్న ఆయుధాన్ని సంతృప్తి పరచటానికి ఇవన్నీ ఏమీ పనికిరావు. ఆ ఆయుధం పేరే మన మనస్సుతో మనం రాజీ పడతాం. రాజీ పడతాం అంటే లొంగిపోయినట్టు కాదు, లేదా హీనమైన స్థితికి వెళ్ళటం కాదు, లేదా హేళనగా బ్రతికే బ్రతుకు కాదు. ఎందుకని నేను అంటున్నానంటే, మనిషి బాధపడే సందర్భాలు నాకు తెలిసి ముఖ్యమైనవి రెండే రెండు విషయాలు చెప్తున్నాను. ఒకటి, తనకి ఇష్టం లేని నచ్చని పనిని తప్పనిసరిగా చెయ్యవలసిన పరిస్థితుల్లో చేస్తూ అసంతృప్తితో బ్రతికే వాళ్ళు కొంతమంది అయితే, మనం బాగా ఇష్టపడి మనం అభిమానించే వ్యక్తులు మన యొక్క ప్రేమని, మన అభిమానాన్ని, మన యొక్క వాత్సల్యాన్ని లెక్క చేయకుండా ఒక రకమైన చిన్నతనంతో మనల్ని చూపు చూసినప్పుడు మనిషి తప్పనిసరిగా బాధపడతాడు. ఆ బాధ ఎన్ని యోగాలు చేసినా, ఎన్ని జాగింగ్లు చేసినా తగ్గదు. దానికి మెడిసిన్ చాలామంది అనుకుంటారు, సపోజ్ పెళ్ళయిన తర్వాత భార్యాభర్తలకి గొడవలు వచ్చినప్పుడు కొంతకాలం అడ్జస్ట్ అయినా రాను రాను ఆ అండర్స్టాండింగ్స్ ఇద్దరి మధ్య కుదరనప్పుడు ఇంకా వీళ్ళతో ఉండటం నాకు ఇష్టం లేదని చిన్న చిన్న గొడవలకే క్షణిక ఆవేశంలో వాళ్ళని వదిలించుకొని వెళ్ళిపోయి మళ్ళా మనిషి బ్రతకటానికి, తన బాధ చెప్పుకుంటానికి, తన సంతోషం పంచుకోవటానికి ఒక వ్యక్తి కావాలి. కాబట్టి మళ్ళా వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవటం లేదా సహజీవనం చేయటం, వాళ్ళు ఈ ముందు వాళ్ళకంటే ఘోరమైన టార్చర్ పెట్టే వాళ్ళు అయితే మొదట వాళ్లే నయవురా అని కుమిలిపోతూ తప్పు చేశానని బ్రతికే వాళ్ళు ఇంకా అనేక మంది ఉన్నారు. అలాగని పద్ద పద్దాక వదిలిపెట్టేసి పెళ్లి చేసుకోవటానికి ఇవన్నీ సినిమాల్లో జరుగుతాయి కానీ నిజ జీవితంలో ఎన్ని జరిగినా ఒక మనిషితో ఒక మనిషి బ్రతుకున్నంత కాలం తప్పనిసరిగా ఎవరికో ఒకళ్ళకి మనం రాజీ పడకపోతే మన జీవితాన్ని ప్రశాంతంగా గడపటం అనేది అసంభవం. చాలా మంది ఇది తెలుసుకొని, ఈ సూత్రం తెలుసుకొని భార్యకి భర్త అయినా భర్తకి భార్య అయినా ఎవరో ఒకళ్ళ మాట మీద ఆ కుటుంబం నడిచిపోతూ ఉంటుంది. దాన్ని చూసి అనేక మంది తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు, అరే ఈడి ఇంట్లో పిల్లి వీధిలో పులి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అనేవాడు కూడా ఎలుకల నుంచి పిల్లిని చూసి ఎలుక పారిపోయినట్టు పారిపోయే వాళ్ళేమో మనకు తెలియదు. మాటలైతే అంటారు కానీ ఎవడింట్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి అలాగా హేళన చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే అమ్మాయిలు అయితే పెళ్లికి ముందు తల దించేది కాదు, ఎత్తేది కాదు ఈ అమ్మాయి. పెళ్ళయిన తర్వాత తన భర్త కొంగు తన భర్తను మట్టుకు కొంగుని కట్టేసుకుంది, అతను వదిలిపెట్టకుండా ఉండదని చెప్పి వాళ్ళ సొంత ఇంట్లోనో లేకపోతే అబ్బాయి వాళ్ళ సొంత ఇంట్లోనో లేకపోతే చుట్టుపక్కల కూడా అనేవాళ్ళ సందర్భాలు మనం అనేకమైన వింటూ ఉంటాం. That is the right way. ఎందుకనంటే మనం పనిచేసి వచ్చి డబ్బు సంపాదించాలంటే తప్పనిసరిగా ఏదో ఒక పని చెయ్యాలి. ఆ పని చెయ్యాలంటే తప్పనిసరిగా రోజు ప్రశాంతంగా గడిచే పని వాతావరణం ఉండి తీరదు. తప్పనిసరిగా అందులో ఏదో ఒక రోజు మనకి టెన్షన్స్ వస్తూనే ఉంటాయి, బాధలు వస్తూనే ఉంటాయి. అలా అని వదిలేస్తే కనుక తినటానికి ఏమీ ఉండదని చెప్పి ఎంత టెన్షన్లైనా భరించి ఇంటికొచ్చిన తర్వాత ప్రశాంతంగా భార్యతోనో భర్తతోనో మాట్లాడుకుందామంటే ఇక్కడ కూడా గొడవలు పడి, నువ్వు ఎన్ని గొడవలు పడినా ఆఫీస్కి అయితే సెలవు పెట్టి రానని చెప్తావేమో కొన్ని నెలల్లో లేకపోతే కొన్ని వారాలు, ఇంటికి మాత్రం నువ్వు ఎన్ని గొడవలు పడినా ఎంత పెద్ద వారు జరిగినా నువ్వు ఇంట్లో పడుకోవాల్సిందే, నువ్వు లేట్ అయినా నువ్వు ఇంటికి రావాల్సిందే, అది తప్పదు. కాబట్టి ఈ యొక్క ఈ నిజమనండి, నీతే అనండి, దీన్ని తెలుసుకున్న వాళ్ళు డెఫినెట్లీ ఎక్కువగా కాంప్రమైజ్ అయిపోయి ఒకరికే ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ ప్రకారం నడిచిపోతూ ఉంటారు. ఇందులో లొంగిపోయే వాళ్ళు మగవాళ్ళు 90% ఉంటారు, ఆడవాళ్ళు ఒక 10% ఉంటారు. I mean లొంగిపోవటం అంటే టార్చర్లు పెట్టేసేస్తారని కాదు, లేదు వాళ్ళు ఏదో భయంకరంగా మనల్ని హింసలు పెట్టేస్తామనో లేకపోతే వాళ్ళని హింసలు పెట్టేస్తారనో కాదు. మనలో కొన్ని వీక్నెస్లు ఉన్నప్పుడు అవి వాళ్ళు భరిస్తూ వాళ్ళు మనకి అడ్డు రాకుండా ఉన్నంత వరకు మనిషి ఏమనుకుంటాడంటే ఎదట వాళ్ళని తృప్తిపరచటానికి వాళ్ళు చెప్పిందల్లా ఓకే అంటా ఉంటాడు. అలా అని ఏ భార్య ఏ భర్త అయినా సరే తన కుటుంబాన్ని తప్పని పరిస్థితుల్లో తప్ప చిన్న చిన్న విషయాలకే నాశనం చేసేసుకుందామని ఎవరు అనుకోరు. కాబట్టి వాళ్ళు ఒక రైట్ వేలో తీసుకెళ్తూ ఉంటారు. ఇతను కూడా ఆ మాట ఫాలో అయిపోవటం వల్ల అనేకమైన ఫ్యామిలీస్ ఉన్నతమైన సెలబ్రిటీస్ లెవెల్లో కానీ, డబ్బు సంపాదనలో ఉన్న పెద్ద పెద్ద బిజినెస్ మెన్స్లో కానీ భార్య మాట విన్న వాళ్ళే. కావలిస్తే చరిత్ర రెఫర్ చేసుకోండి. భార్య మాట వింటామంటే ఇదేదో లోకోని కాదు, లేకపోతే భార్య అంటే ఏదో చిన్నతనంగా ఒక ఏదో కుళ్ళిపోయిన వస్తువు తీసి బయటపడేసినట్టు కాదు. భార్య భర్తలు ఏక శరీరులై ఉండాలంటారు కాబట్టి మనలో సగం మన భార్య. అటువంటిది ఆవిడికి లొంగి లొంగి మీన్స్ ఆవిడ చెప్పినట్లుగా కుటుంబం హ్యాపీగా నడిచిపోతూ ఉంటే మన తల మీద సగం బర్డెన్ తగ్గిపోయినట్టుగా ఫీల్ అయ్యి అలా రొటీన్గా లైఫ్ రాజీ పడుతూ బతికే వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారు. కావలిస్తే అనేక మంది అంటూ ఉంటారు, అరే వాళ్ళ ఆవిడి వాడిని చిటికినేలు బిందు మీద పెట్టి ఆడిస్తుందిరా ఇంకేవో అంటూ ఉంటారు. వాడు మనకి మన ఇద్దరం విడిపోయిన తర్వాత, భార్యాభర్తలు విడిపోయిన తర్వాత బయటికి వెళ్తే ఆడు మనకు కనపడి ఒకరోజు టీ కూడా ఇప్పించడు. ఆ బాధలో ఉన్నప్పుడు మనమే ఆడికి ఇప్పించి ఇంకేదైనా అలవాట్లు ఉంటే మనం కంప్లీట్ చేసుకుంటాం. అంతేగాని ఎదటవాడు ఎవడో అంటున్నాడని చెప్పి మనం కుటుంబాన్ని పోషించుకోకూడదు. మన ఇంట్లో విషయాలు మనవి. అలా అని చెప్పి నువ్వు నీ భార్య మాట వింటున్నావు కదా, లేకపోతే భర్త మాట వింటున్నావు కదా అని చెప్పి బయట వాళ్ళ దగ్గర నిన్ను ఎప్పుడూ చులకన చెయ్యరు. అది 100%. ఇంటి వరకే పరిమితం. బయట ఎక్కడికి వెళ్ళినా నీ భర్త స్థానం నీదే, నీ భార్య స్థానం నీదే అనే జంటలు 90% ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలా అని చెప్పి వాళ్ళు ఏమన్నా అదేంటి చిన్నతనంగా ఫీల్ అవుతున్నారా, లేకపోతే ఒక సమాజంలో తిరగని వ్యక్తులుగా ఉంటున్నారా? అలా ఏం ఉండట్లేదు. కానీ అన్ని విషయాల్లో, చాలా విషయాల్లో రాజీ పడితే వచ్చే విభేదాలు, కాన్ఫ్లిక్ట్స్ తగ్గిపోతాయనటంలో పక్కా వాస్తవం ఉంది. కానీ ఒకే ఒక్క విషయంలో రాజీ పడే విషయంలో మాత్రం జాగ్రత్త పడవలసింది మాత్రం ప్రేమించుకొని పెళ్లి చేసుకుందాం అనే ఒక తపన మీద ఉన్న జంట ఎవరైనా సరే, ఏమైనా ఈ మనిషి మనకు దక్కాలి అనే సందర్భం అనే ఒక్క తపన మీద అవతల వాళ్ళు ఏది చెప్పినా ఓకే, నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టే ఉంటాం అన్న వాళ్ళు మాత్రం పెళ్లి చేసుకున్న తర్వాత 2 రోజులు కూడా కలిసి ఉండరు, విడిపోతారు. ఎందుకనంటే ఏ విషయంలో రాజీ పడచ్చు, కానీ బిఫోర్ మ్యారేజ్ ఒకరి అభిప్రాయాలు ఒకరికి తెలియకుండా, ఒకవేళ నువ్వు నిజంగా ఆవిడ ఇష్టపడి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత, లేకపోతే నువ్వు నిన్ను ఇష్టపడి ఆవిడ నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత బిఫోర్ ఉన్న అండర్స్టాండింగ్సే కనుక ఆఫ్టర్ మ్యారేజ్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటే కనుక అది నిలబడద్దు. కానీ అవి నిలబడే అవకాశం 99.999% ఉండదు. ఆ యొక్క ఆ టీనేజ్ పవర్ అనండి, లేకపోతే లవ్ ఎఫెక్షన్ అనండి, ఏదన్నా అనండి, ప్రేమ గుడ్డిది అంటారు చూసారా, గుడ్డిగా నమ్మేసి ఏది పడితే అది. ఎందుకంటే అక్కడ ఆ వ్యక్తి రూపమే కనపడద్ది, ఆ వ్యక్తి నా సొంతం కావాలి అనుకోవడానికి పనికిరాని పచ్చి అబద్ధాలన్నీ వాళ్ళు చెప్పినా నువ్వు చెప్పినా అవి ఓకే అనుకొని పెళ్ళయిన తర్వాత మనలో ఉన్న ఇగో ఎప్పుడైతే రాజీ పడనివ్వకుండా నీకేం తక్కువరా, అప్పుడంటే ఏదో ఆ పరిస్థితిలో అన్నావు, లేపు నీలో ఉన్న ఇగోని అని గనక ప్రతి మనిషిలో లెగిసిందంటే, అందుకోసమనే మ్యారేజ్, లవ్ మ్యారేజీలు ఎక్కువ విడిపోవటానికి కారణం కూడా ఇదే. తల్లిదండ్రులు చూసినా, బంధువులు చూసినా, వాటిల్లో గొడవలు వచ్చినా కాంప్రమైజ్ అవ్వటానికి 90% అవకాశం ఉన్నా ఈ ఎంత ఫాస్ట్గా పెళ్లి చేసుకుంటారో అంత తొందరగా విడిపోతారు. ఎందుకంటే అందులో బాండింగ్ అనేది లేదు, రాజీ పడే తత్వం ఉండదు కాబట్టి. అందుకోసమని ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడి మిగతా ఏ విషయంలోనైనా నువ్వు మరీ తల వంచకుండా, మరీ దీనమైన స్థితికి వెళ్లకుండా, ఎస్ వాళ్ళు చెప్పేది నిజమే, నేను దీనికి కాంప్రమైజ్ అయితే నేను రిలాక్స్గా ఉంటాను అనుకుంటే గనక తప్పనిసరిగా రిలాక్స్ అవ్వండి. ఇందాక వాకింగ్, జాగింగ్ అవన్నీ చెప్పాను చూసారా, అవి మంచివే, కానీ కొంతవరకే అవి. టాబ్లెట్స్ ఈ రోజు వేసుకుంటే ఈ రోజే పనిచేస్తాయి, జీవితాంతం పనిచేయదు ఒక టాబ్లెట్. అలాగే మన మనస్సులో ఉన్న రాజీ పడే తత్వం జీవితాంతం మనం బతుకున్నంత వరకు ఉంటుంది కాబట్టి దానికి సపోర్ట్గా వాకింగ్ కానీ జాగింగ్ కానీ మీరు ఏది చేసినా ఇంకా ఉత్సాహంగా బతుకుతారని మీ అందరికీ తెలియచేస్తూ, మరొక్కసారి రాజీ పడటంలో మీరు చిన్నతనం ఫీల్ అవ్వక్కర్లేదు, ప్రశాంతంగా బతుకుతారు. అనేకమైన అనుభవాలతో కూడి చెప్తున్న ఈ మాటలు ఒక్కసారి ఆచరణలో పెట్టి చూసి నచ్చితే గనక, మీరు కాంప్రమైజ్ అయితే గనక కామెంట్స్ రూపంలో తెలియజేయమని కోరుకుంటున్నాను. Thank you very much.